నమస్తే, welcome to 9TV Telangana news. నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ జూనియర్ కళాశాలలో సిలబస్ను వెంటనే పూర్తి చేయాలని పీడీఎస్యు జిల్లా ప్రధాన కార్యదర్శి జన్నారపు రాజేశ్వర డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా నిజామాబాద్ నగరంలో డిఐఈఓ గారికి నగర పీడీఎస్యు ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో కేవలం ఇప్పటి వరకు 70% మాత్రమే సిలబస్ పూర్తయిందని, వెంటనే పూర్తి చేయాలని, ప్రాక్టికల్ దగ్గరికి వస్తున్నాను కానీ చాలా కాలేజీల్లో కెమికల్స్ మరియు ప్రాక్టికల్ పరికరాలు లేవని, సమ్మర్లో పేద విద్యార్థులకు ఎంసెట్ నీట్ కోచింగ్ ఇవ్వాలని, పరీక్ష సెంటర్ల విషయంలో కార్పొరేట్ కాలేజీల ఆగడాలను అరికట్టాలని, ప్రభుత్వ జూనియర్ కళాశాలలకి సెల్ఫ్ సెంటర్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నగర పీడీఎస్యు నాయకులు వంశీ, గంగాధర్, గణేష్, సృజన్, సిద్ధార్థ, నవతేజ్, శంకర్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.
నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో నెలకొన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలి. ఆన్యువల్ ఎగ్జామ్స్ ఒక నెల రోజులు మాత్రమే ఉన్నాయి. దాదాపు జిల్లా వ్యాప్తంగా కేవలం 70 నుంచి 80% మాత్రమే సిలబస్ పూర్తయింది. ఈ మిగిలిన రోజుల్లో పూర్తి ఆ సిలబస్ను వెంటనే పూర్తి చేయాలని, అదేవిధంగా ప్రాక్టికల్ సంబంధించినటువంటి ఎక్విప్మెంట్స్ చాలా జూనియర్ కాలేజీలో లేవు కాబట్టి వెంటనే ఆ కెమికల్స్, ఈ పరికరాలను వెంటనే తెప్పించాలని కోరుతున్నాం. ప్రభుత్వ జూనియర్ కాలేజ్ చదువుతున్న విద్యార్థులకు మెరుగైన ఫలితాలు అందించేందుకు జిల్లా విద్యాశాఖ అధికారులు వెంటనే చొరవ చూపాలి. అదేవిధంగా ఎంసెట్ నీట్కు సంబంధించిన కోచింగ్ను కూడా సమ్మర్లోనే వారికి ఇవ్వాలని మేము కోరుతున్నాం. ప్రభుత్వ జూనియర్ కళాశాల పేద విద్యార్థులకు కూడా సెల్ఫ్ సెంటరు ఉండే విధంగా ఇంటర్ విద్యాశాఖ అధికారులు చొరవ చూపాలని పీడిఎస్గా ఈరోజు మేము కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.